ఓం శ్రీ గురుభ్యో నమ. ఓం శ్రీ మాత్రే నమ. హరి ఓం. గురుగారు, వేములవాడ అన్న సమాధానం కోసం నేను కూడా శుక్రవారం మధ్యాహ్నం బయలుదేరడం జరిగింది గురుగారు. ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత మధ్యలో కూరగాయలు కూడా తీసుకొని సాయంత్రం 5:30, 5, 5:30కే అక్కడ చేరుకోవడం జరిగింది. అక్కడ నుంచి రూముల కోసము, తర్వాత రూముల కోసం చూడటం, నేను గోవర్ధన్ గారు, చంద్రశేఖర్ గారు ముగ్గురు కలిసి రూముల కోసం చూడటం జరిగింది గురువుగారు. రూములు చూడటం జరుగుతుంది. మధ్యలో మీరు మా గురువు గారు కూడా వచ్చి అది అంతా ఎక్కడ ఒక్కరో సెట్ చేయటం, త్వరగా పనులు అవ్వటం జరిగింది గురువుగారు. ఆ రోజు వంట కూడా చేసుకొని తినాలని గురువుగారి ఆజ్ఞ మేరకు అక్కడ వంట చేయటం కూడా నైట్లో వంట చేయడం కూడా జరిగింది. ఆ వంట చేసే కార్యక్రమంలో అక్కడ టెంట్ వేసి మొత్తం రెడీ చేస్తున్న సమయంలో భైరవులు అంతా అక్కడికి వచ్చేసి వచ్చి అక్కడంతా హడావుడి హడావుడి చేసే గురువుగారు. అది మీ ఆజ్ఞ, మీ అనుగ్రహం అనుకుని మేము చాలా సంతోషం పడ్డాం గురుగారు. తర్వాత ఈ మీ టెంట్ కనుక అంతా వేసేసి వాటర్ కోసం వెతుకుతున్న సమయంలో అక్కడికి ఎవరో వచ్చి ఎవరో చెప్పినట్టు వచ్చి వాటర్ మీరు ఇక్కడ రేపు అన్న సమాధానం చేస్తున్నారా అని అడిగి, వాటరు కావాలి అని అడిగి, అక్కడ ఆలయ సిబ్బందికి సంబంధించిన ఒక వ్యక్తి వచ్చేసి అడిగి అక్కడ వారే వాటరు అవన్నీ ఇవ్వటం, పైపులు అవన్నీ అరేంజ్ చేయడం కూడా జరిగింది గురుగారు. అది మీరు ఉండటం వల్లే జరిగిందని నేను అనుకుంటున్నా గురుగారు. అది ఆ సమయంలో వాటర్ కనుక లేకపోతే అక్కడ నుంచి ఒక హాఫ్ దగ్గర దగ్గరగా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న వాటర్ నుంచి తీసుకొచ్చుకొని ఇక్కడ వంట చేయాలని అనుకున్నాం గురుగారు. కానీ మీ అనుగ్రహం, అమ్మవారి దయ వల్ల అది మొత్తం కంప్లీట్గా అక్కడే మీ ఎక్కడైతే మనం అన్న సమాధానం చేసినామో అది ఆ ప్లేస్లోనే వాటర్ ఉండటం, ఆ వాటర్ పైపులు కూడా వాళ్ళు ఆలయ సిబ్బంది సంబంధించిన వారు వచ్చి పైపులు కూడా సెట్ చేసేసి ఇవ్వటం జరిగింది గురుగారు. ఆ రోజు అక్కడే భోజనాలు కూడా నైట్ భోజనాలు కూడా చేసేసి, భోజనాలు చేసిన తర్వాత ఒక విచిత్రమైన భైరవులు కూడా విచిత్రం జరిగింది గురుగారు. భైరవులు కూడా ఎంత ఆప్యాయంగా వచ్చి అందరినీ, చందు, నేను, మా గురువుగారు మరియు అందరూ అక్కడ ఉన్న అందరిని దగ్గర చుట్టుముట్టి అక్కడ నుంచి కూడా వారికి కూడా అన్నం పెట్టే వరకు కూడా అక్కడ నుంచి వెళ్ళకోకుండా అక్కడే ఉండి తర్వాత నైట్ కూడా అక్కడే చుట్టూ కాపలా కాసినట్టు కూడా అనిపించింది గురుగారు మాకు.
ఆ విధంగా ఆ నైట్ మొత్తం అట్లా అయిపోయింది. తర్వాత తెల్లవారుజామున 4 గంటలకి అట్లా అగ్ని ఆరాధన ఉండటం, తర్వాత ఆ నైటు గురువుగారి యొక్క ఏమేమి జరుగుతది, ఎట్లా అన్నప్రసాదం ఎలా జరుగుతుంది, ఎలా ఎలా సూచనలు జూమ్ కాల్‌లో మాట్లాడటం జరిగింది. తెల్లవారుజామున 4 3:30కి అట్లా లేసేసి అగ్ని ఆరాధన కోసం అంతా రెడీ చేయటం జరిగింది గురువుగారు. ఆ తర్వాత అగ్ని ఆరాధనతో వంట వండటం అంతా ఆహ్, ఆహ్, తోటి సాధకులు అందరితో అందరం కలిసి చేయటం జరిగింది గురుగారు. ఆ విధంగా అన్న సందర్భం సమాధానం స్టార్ట్ అవ్వటం, స్టార్ట్ అయిన 45, 50 మినిట్స్‌లో కంప్లీట్‌గా అయిపోవటం. అక్కడ ఆలయ సిబ్బంది కూడా వచ్చి పురోహితులు వచ్చేసి ఆశీర్వాదం ఇవ్వటం అనేది కూడా జరిగింది గురువుగారు. ఈ విధంగా ఆ రోజు అన్న సమారాధనలో చాలా చాలామంది 45, 50 మినిట్స్‌లోనే కంప్లీట్ అవ్వటం జరిగిపోయింది గురుగారు. జరిగిన తర్వాత అందరూ కూడా మళ్ళీ లాస్ట్‌లో ఇంకా ఉందా? ఇంకా ఉందా? అని అడగటం. తర్వాత ఆహ్, ఆహ్, అంటే ఎంతమంది వచ్చినా గాని దగ్గర దగ్గర అప్పటికే 800, 900 మంది పైనే మనం సమారాధన చేయడం జరిగింది గురుగారు. ఆ విధంగా ఆ రోజు మొత్తం అట్లా గడిచిపోయింది. తర్వాత పాల పొంగులో కూడా దేవతా దర్శనాలు మరియు ఎవరెవరు వస్తారని చెప్పడం కూడా జరిగింది గురుగారు. మొత్తం మీద ఆ రోజు మొత్తం చాలా మంచిగా జరిగింది గురుగారు. తర్వాత ఆ రోజు అన్న సమాధానం మొత్తం అయిపోయిన తర్వాత అక్కడ మొత్తం ఆహ్, ఆహ్, ఓయ్ మొత్తం శుభ్రం చేసేసి సాయంత్రము దైవ దర్శనాల కోసము మేము రాజన్న దర్శనము, తర్వాత అమ్మవారి దర్శనము అది చేసుకొని అట్లనే బద్దిపోచమ్మ ఆలయం, తర్వాత నాగేశ్వరం, భీమేశ్వరం ఆలయం కూడా దర్శించుకొని ఆ రోజు నా మధ్యాహ్నం నైటు 7 గంటలకు అట్లా బయలుదేరి 1 గంటకల్లా రావడం, ఇంటికి రావడం, చేరుకోవడం జరిగింది గురుగారు. ఈ అన్న సమాధానంలో గురువుగారు గనక అక్కడ గనక లేకపోతే చాలా కొంచెం గందరగోళంగా అనిపించేది. రూముల విషయంలో కూడా గురువుగారు ఎప్పటికప్పటికి అప్డేట్ ఇక్కడ చేయండి, ఇక్కడ చేయండి అని అనటం. తర్వాత వంట విషయంలో నైటు యాక్చువల్‌గా బయట తెచ్చి తిందామని అనుకున్నాం గురుగారు. మీరు వంట చేసుకొని తింటే బాగుంటదని మీరు ఒక సలహా అనటం వల్ల అక్కడ వంట చేయటం, మేము అక్కడున్న సాధకులే కాకుండా ఆ దగ్గరలో ఉన్న ఆకలితో ఉన్నవారు ఒక 10, 15, 20 మంది వరకు వచ్చేసి ఉన్న దాంట్లోనే సర్దుకొని తినటం జరిగింది గురుగారు. అదంటే గురువుగారు ఏ విధంగా ఆలోచించి చెప్పారో అర్థం కాక తర్వాత మేము ఆలోచించుకుంటే ఏమైందంటే ఓహో! మన కోసమే కాకుండా అక్కడున్న ఆకలితో ఉన్న వారికి కూడా అన్నం పెట్టే అవకాశం మాతో మా చేత కల్పించారని మేము అనుకున్నాం గురుగారు. నేను, చంద్రశేఖరు, గోవర్ధన్ గారు ముగ్గురు అనుకున్నాం గురుగారు.
అట్లా ఈ వేములవాడ అన్న సమారాధనలో చాలా బాగా జరిగింది గురుగారు. దేవతా దర్శనాలు కూడా మంచిగా జరిగినాయి గురుగారు. ఇది ఈ విధంగా అన్న సమారాధనలో జరిగింది గురుగారు.
అసలు guruvu అని ఆయన రాకపోతే ఎక్కడెక్కడ బాగా ఇబ్బంది పడేవాళ్ళు, మీరు గమనించింది, మీకు చూసింది, ప్రత్యక్షంగా అనిపించింది ఏంటి అనేది మీకు అర్థమైంది చెప్పండి.
రూముల విషయంలో కూడా కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశంగా బాగా కనిపించింది గురుగారు. మీరు ఎక్కడెక్కడ మాట్లాడి ఇక్కడ ఇక్కడ వీళ్ళని, ఇక్కడ వీళ్ళని ఇట్లా సెట్ చేసేసి ఏ సాధకుడు ఎక్కడ ఏ రూమ్‌లో స్టే చేయాలని చెప్పేసి ఆ విధంగా చేయటం అనేది జరిగింది గురుగారు. తర్వాత వంట విషయంలో కూడా చాలా గందరగోళంగా ఉండేది గురుగారు. ఫస్ట్ మేము చూసింది ఒక దగ్గర, తర్వాత మీరు వచ్చిన తర్వాత మీరు డిసైడ్ చేసిన ప్లేస్ అనేది అన్నిటికి కూడా చాలా అనుకూలంగా ఉన్నది. మేము చూసిన దాంట్లో అక్కడున్న రూమ్స్ దగ్గర పక్కన ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ చేయాలని అనుకున్నాము. కానీ మీరొచ్చిన తర్వాత ఆ ప్లేస్ చూసేసి బాగోదనిపించిన తర్వాత అక్కడ చాలా ఇబ్బంది పడేవాళ్ళము. అలా అదే కాకుండా నైట్‌లో మీరు డిన్నర్ ప్రిపేర్ చేయడానికి కూడా ప్రిపేర్ చేసుకొని తినమని చాలా సార్లు చందుకు చాలా సార్లు కూడా వార్నింగ్ లాగా అంటే తీసుకున్నారా? తీసుకున్నారా? అని అడగటం జరిగింది గురుగారు. అక్కడ ఆ రోజు ఆ విధంగా చేసుకొని తినకపోతే బయట అక్కడ ఏం తినేవాళ్ళమో ఏమో, కొంచెం ఇబ్బంది కూడా కలిగేదని నాకనిపించింది గురుగారు. మీరు గనక ఆ విషయం రాకపోయుంటే చాలా ఇబ్బందిగా. తర్వాత వాటర్ విషయంలో కూడా మీరు ఆ సంకల్పం ఏం చేసుకున్నారో తెలీదు గురు. మీరు రావటం వల్లనే అక్కడ వాటర్ విషయం కూడా ఇమ్మీడియేట్‌గా మేము అక్కడి నుంచి తీసుకురావాలని మేము అనుకున్నాము. మీరు కూడా ఉన్నారు ఆ టైంలో. అక్కడి నుంచి తీసుకురావాలంటే చాలా ఇబ్బందయ్యేది. కానీ మీరు ఏ విధంగా సంకల్పం చేసుకొని చేశారో తెలియదు గానీ ఆహ్, ఆహ్, ఎవరైతే ఆలయ సిబ్బంది ఉన్నారో వాళ్ళే వచ్చి చెక్ చేసేసి వాటర్ ఇవ్వటం అనేది అక్కడ నాకు మిరాకిల్‌గా అనిపించింది గురుగారు. ఈ విషయంలో ఈ 3 విషయాల్లో అయితే చాలా గురువుగారు గనక దగ్గర లేకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళం అనిపించింది గురుగారు.
వేములవాడ అన్న సందర్పణ మిగతా అన్న సందర్పణలకి ఏంటి తేడా ఏంటి? గత అన్న సందర్పణలకి ఈ అన్న సందర్పణలకి ఏదన్నా మార్పులు వచ్చినాయా? నెక్స్ట్ స్టేజ్కి ఏమైనా వెళ్ళామంటే వీటిలో బాగా మెరుగుపడటం ఏమన్నా ఉన్నాయా? ఏదన్నా సంఘటనలు కానీ ఏదన్నా వేటిలో?
మెరుగుపడినట్టుగా అంతకుముందు అన్న సందర్భంలో అన్న సమారాధనకి, ఈ అన్న సమారాధనకి ఇక్కడంతా సిస్టమాటిక్‌గా నడిచింది గురుగారు. అంతకుముందు కూడా నడిచేది. ఆ! కానీ మాత్రం సిస్టమాటిక్‌గా ఎవరి పనులు వాళ్ళే చేసుకోవటం, తర్వాత ఇబ్బంది లేకుండా జరగటం అనేది జరిగింది. తర్వాత ఇక్కడేంటంటే అన్న సమారాధన కూడా మనకి ఏది ఈ టైంలో ఇది కావాలి అంటే, ఆ టైంలో మీరు ఉండటం వల్ల ఏమో తెలియదు గురుగారు. ఆ టైంకి ఆ పనులు కంప్లీట్‌గా జరగడం జరిగేది. ఇంతకుముందు ఏంటంటే కొంచెం డిలే అన్న అగ్ని సమారాధన కానుంచి వంట వండి, వంట వడ్డించే వరకు కూడా కొంచెం డిలే ప్రాసెస్‌లో అట్లా నడిచాయి. కానీ మీరు ఉండటం వల్ల ఏంటంటే ఇక్కడ ఇయన్నీ మీరు దగ్గరుండి చూసుకోవడం వల్ల ఏంటంటే చాలా బాగా జరిగింది గురుగారు. అంటే ఒక మెట్టు పైకే ఉన్నా గాని ఇంకా కిందకి రాలేదు గురుగారు. బాగా జరిగింది గురుగారు.
మీకు ఛాలెంజింగ్గా అనిపించిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా ఈ అన్న సందర్భంలో?
ఛాలెంజింగ్ అనిపించింది ఇది వంట ఉండే ప్లేసే గురువుగారు అక్కడ. ఎందుకంటే గోవర్ధన్ గారు మేము ఫస్ట్ మేము ముగ్గురం అక్కడ ముందులో చేరుకోవడం జరిగింది. అక్కడ వేములవాడ. ఇక్కడ ఈ ప్లేస్ లో చేస్తే బాగుండు అంటే రెండు అదే అక్కడ హౌసెస్ అదే మన రూమ్స్ పక్కన ప్లేస్ కొద్దిగా ఉండేది గురువుగారు. ఆ ప్లేస్ లో చేసుకొని ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసుకొని ఎక్కడైతే మన అన్న సమాధానం చేద్దాం అనుకున్నా అక్కడ తీసుకుని వెళ్ళాలని గోవర్ధన్ గారు అన్నారు. కానీ అక్కడ అది చేయటం అనేది చాలా ఛాలెంజింగ్ అనిపించేది గురువుగారు. తర్వాత ఇక్కడ కనుక ఉంటే వాటర్ కూడా ఇబ్బంది అయ్యేది గురువుగారు. ఆ ప్లేస్ ఏదైతే మీరు డిసైడ్ చేసిన ప్లేస్ ఉన్నదో అక్కడ వాటర్ రావడము, తర్వాత అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా అయిపోయింది గురుగారు. ఆ వంట వండ ఉండే దగ్గరే బాగా ఛాలెంజింగ్ అనిపించేది గురువు.
బాగా గుర్తుండిపోయే సన్నివేశాలు కానీ, బాగా ఆనందించిన సన్నివేశాలు కానీ ఏమైనా ఉన్నాయా వేములవాడ విషయంలో?
ఉన్నాయి గురువుగారు. అది ఒకటి ఎక్కడంటే వాటర్, మనం ఏదైనా వాటర్ కోసం మీరు చందుని పంపించి ఎక్కడ వాటర్ని చెక్ చేయించరామని అదే టైంలో వేరే ఆలయ సిబ్బంది వచ్చేసి అక్కడ వాటర్ మీకు రేపు మీరు అన్న సమారాధన చేస్తున్నారా, అన్న సంతర్పణ చేస్తున్నారా అని అడిగి వారే వచ్చేసి ఆలయం నుంచి వచ్చేసి గేట్ నుంచి వచ్చేసి లోపల మన దగ్గరకు వచ్చేసి అడిగి మరి మేము మీకు ఈ వాటర్ ఇస్తాము అని చెప్పడం, ఈ పైపులు కూడా లేకపోతే పైపు మీరు తెచ్చుకోండి, నేనైతే వాటర్ అరేంజ్ చేస్తానని చెప్పడం, తర్వాత పైపులు మా దగ్గర లేవని చెప్పడం జరిగింది. తర్వాత వారే పైపులు ఎక్కడో ఎత్తుకొచ్చి ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అక్కడ వాళ్ళ గోడంలో ఎక్కడ ఆలయ సంబంధించిన గోడంలో పైపు కొత్త పైపు కూడా తీసుకొచ్చేసి మనకి అరేంజ్ చేయటము, ఆ వాటర్ కూడా 24/7 వచ్చే కనెక్ట్ ఆ లైన్కే కనెక్ట్ చేసి మనకి ఇవ్వడం అనేది చాలా మిరాకిల్ అనిపించింది గురుగారు. తర్వాత ఆ రోజు నైట్లో మనకి భైరవులు వచ్చేసేసి చాలా ముచ్చట చాలా అనిపించింది గురుగారు. నేను అంతకుముందు అంటే నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా భైరవులు నా దగ్గరకు వస్తుంటాయి, కానీ అంతకుముందు నేను పీఠంలో రాకముందు అయితే కొంచెం ఇబ్బంది అయ్యేది, నా దగ్గర చూసి అరవటం అది జరిగేది. నేను పీఠంలో వచ్చిన తర్వాత దగ్గర రావడం, ఏదన్నా బిస్కెట్లు కనుక ఏమైనా ఇస్తే తినడం, దగ్గర రావడం జరిగేది. అదే మీరున్న ఆ ప్రదేశానికి వచ్చేసి మీ దగ్గర మీతో కలిసి మమేకమై అక్కడ ఉండటం, తర్వాత చందుతో, తర్వాత నేను కూడా దాంతో కలిసి ఉండటం అనేది అక్కడ ఆ రెండు విషయాలు అయితే చాలా అద్భుతంగా అనిపించింది గురుగారు. మెమొరబుల్ గా, చాలా మెమొరబుల్ గా ఉన్నాయి గురుగారు అయితే.
తర్వాత వడ్డన విషయంకి వచ్చేసరికి చాలా గందరగోళం అయిపోయింది. గందరగోళం అంటే గత అన్న సందర్భానికి ఈ అన్న సందర్భం చాలా డిఫరెన్స్ ఉంది. ఏంటి దాంట్లో ఛాలెంజింగ్ ఏంటి, ఎలా బయటకు వచ్చారు?
అది ఒకేసారి ఎట్లా అంటే గురువుగారు అక్కడ ఛాలెంజింగ్ అంటే అక్కడ ఉన్న భక్తులు కూడా అందరూ ఒకేసారి రావటం, తర్వాత అక్కడ ఇబ్బంది వడ్డన విషయంలో కొంచెం మనకి చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది కాదు గురుగారు, అది మనకి డిలే, ప్రాసెస్ లో కొంచెం డిలే అవటం, ప్రాసెస్ లో డిలే కాదు, మన వడ్డించే అక్కడ దాంట్లో కొంచెం డిలే, కొంచెం స్లోగా అవటం వల్ల తర్వాత తర్వాత మధ్యలో బాగానే ఉన్నది. చాలా ఒకానొక టైంలో ఒకేసారి వచ్చేసి ఒక 50, 60 మంది ఒకేసారి వచ్చేసి మీద పడేటట్టు ఆ టైంలో చాలా ఇబ్బంది అనిపించింది. ఆ ఛాలెంజ్ని మన సాధకులందరూ కూడా దగ్గరుండి మంచి ఛాలెంజింగ్గా చేసుకొని ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా సైలెంట్గా చాలా బాగా చేశారు గురుగారు.
తర్వాత పాయసం విషయంలో కొంచెం బాగా గందరగోళం అయింది. తర్వాత గతంలో అసలు లాస్ట్కి వచ్చేసరికి అంతా ఫ్రీగా ఉండేది. ఈసారి లాస్ట్కి వచ్చేసరికి అంత గందరగోళం అయిపోయింది, జనం ఎక్కువైపోయారు, తాకిడి ఎక్కువైంది. అసలు ఎలా అనిపించింది ఈ విషయంలో?
అవును గురు. అదైతే ఎప్పుడు కూడా మనకి ఈ టైప్ ఆఫ్ ఎప్పుడు జరగలేదు గురుగారు. ఈ ఫస్ట్ నేను ఇప్పుడు 4, 5 అనుసంధానాలు నేను పాల్గొన్నాను అనుకుంటాను. ఈ 4, 5 వాటిలో 5 వాటిలలో ఇదే ఫస్ట్ టైము మా పాయసం కోసం కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. నేను కూడా అక్కడ నేను అన్నం వడ్డించిన తర్వాత ఆ భక్తులను కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్నం స్వీకరించే వాళ్ళు ఉన్నారో వాళ్ళని అడిగినా కూడా అన్ని బాగున్నాయి, పాయసం ఇంకా బాగుందని కూడా అన్నారు గురుగారు. మన ఆహార పదార్థం మొత్తం అయిపోయిన తర్వాత ఓన్లీ పాయసం ఉందన్నప్పుడు పాయసం కూడా కావాలని చాలా మంది వచ్చి కూడా తీసుకొని వెళ్ళారు గురుగారు. ఆ పాయసం అనేది చాలా చాలా బాగుందని చాలా తీసుకెళ్లారు గురుగారు మంచిగా.
సాధకుల సపోర్ట్ ఎలా ఉంది? అసలు రాత్రి అందరు కలిసి భోజనం చేస్తున్నప్పుడు ఏమనిపించింది? అసలు అందరికీ ఇష్టం అనేది ఆ విషయం.
అది అవును గురు. అవును గురు. అవును గురుగారు. అది మీరు మీ ఆలోచన అయితే మీ ఆలోచనతోనే మేము ఆ విధంగా చేయడం జరిగింది గురుగారు. అదైతే మీ ఆలోచన గాని లేకపోతే ఎవరికాళ్ళు చపాతీలు లేకపోతే ఆ టైంలో ఏది దొరికితే అది తినేసి ఉండేవాళ్ళం గురుగారు. మీరు వడ్డన వండుకొని తినాలని చందుకి పదే పదే నేను కూడా పక్కన ఉన్నా కాబట్టి 10 సార్లు 20 సార్లు చెప్పేసి మీరు తీసుకున్నారా, పప్పులు తీసుకున్నారా, అవి తీసుకున్నారా, ఇవి తీసుకున్నారా అని చెప్పడం, తర్వాత చందు తీసుకొని రావటం, ఆ వండేటప్పుడు కూడా చాలా మంచిగా అనిపించింది. అక్కడ కూర్చొని ఆ వెన్నెల్లో కూర్చొని అందరూ ఒక 10 మంది 15 10 మంది ఉన్నాం గురుగారు. ఆ 10 మంది కూడా తినేటప్పుడు వనభోజనాలకు వెళ్ళినట్టు అంత అంటే అందరూ వనభోజనాలు డే టైంలో వెళ్తారు. కానీ మనం అక్కడ మన సాధకులు అందరూ కూర్చొని నైట్ టైంలో ఆ టైంలో 10:30 9:30 అవుతుంది, 10:30 అవుతున్నట్టుంది. ఆ టైంలో తిని కూర్చొని ఉంటే చాలా సంతోషం, చాలా సంతోషంగా అనిపించింది గురుగారు. ఆ టైంలో నాకు అనిపించింది గురుగారు. నేను చందు కూడా అనుకున్నాను యాక్చువల్గా, అంటే గురుగారు మన కోసమే కాదు, వేరే సాధకులు కూడా వస్తున్నారు, వేరే వాళ్ళు భక్తులు కూడా వస్తున్నారు, ఆకలితో ఉన్న వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ కోసమే మనం అందుకని గురువు గారు ఇట్లా 10 సార్లు 15 సార్లు మనకి మీతో చెప్పి నాతో చెప్పి చేసేసి ఇట్లా ఈ విధంగా ఉండిచ్చారని చందు మాట్లాడటం కూడా జరిగింది గురుగారు. ఇద్దరు మాట్లాడుకోవడం గురుగారు ఆ రోజు. మనతో పాటు వాళ్ళు కూడా ఆకలితో ఉన్నాడు అన్నం పెట్టడం అనేది చాలా సంతోషంగా అనిపించింది గురుగారు. ఆ టైంలో ఆల్రెడీ 11 అవుతుంది, 10 9:30 అవుతుంది, 9:30 10 అవుతుంది అనుకోండి గురుగారు టైము.
ఆ టైంలో వాళ్ళ ఆకలితో ఉండేసేసి మన దగ్గరకొచ్చేసి అన్నం ఉన్నదా అని అడగటం, మనం మనం మన peetham తరపున మనం పెట్టడం అనేది చాలా అద్భుతంగా అనిపించింది గురుగారు నాకైతే అది.
అది అదృష్టం ఉండాలిగా, మనం వాళ్ళ ఆకలితో 10 మందికి అన్నం పెట్టాలనే ఉద్దేశం.
అవునవును గురు. అది మీ ఆలోచనతోని జరిగింది గురుగారు. ఎందుకంటే ఆ రోజు అసలు మేము అనుకోలేదు గురుగారు. వంట చేయాలి అనుకోలేదు. బయట ఏదో ఒకటి తిందాంలే, లేతే నేను పులిహోర ఉంటది. మేము మేము అంటే నేను చేపించుకొని ఇంటి దగ్గర నుంచి చేపించుకొనొచ్చాను. కొంచెం ఉంటది అది గూడా. కొంచెం ఏదో లైట్‌గా 2, 3 తినేసేసి వాటర్ తాగేసి సరిపోద్దిలే అనుకున్నాను. మీ ఆలోచనతోనే ఇంతవరకు అక్కడ ఆ రోజైతే నాకు చాలా భైరవులొచ్చి గూడా ఒకే భైరవుడు అందరిని 3 ప్లేట్లు పెట్టిన మూడిట్లో కూడా నేనే తినాలి, నేనే తినాలని ఆతులు చాలా అక్కడైతే చాలా అద్భుతంగా అనిపించింది గురుగారు ఆ రోజైతే.
భయం చూస్తే పిక్కలు బట్టి పీకుతాయని చెప్పి భయపడరా?
లేదు గురుగారు. అంటే నేను ఇక్కడ మా ఆఫీస్ దగ్గర గూడా ఉంటాయి గురుగారు. అయి నేను పెడుతూనే ఉంటాను. కానీ అక్కడ జరిగిందైతే ఆ సిట్యుయేషనే వేరు. అంటే ఇక్కడుంటే మనకిప్పుడు రెగ్యులర్‌గా మనకు అలవాటయ్యే ఒక ఉన్నాయి కాబట్టి భైరవులు ప్రాబ్లమ్ లేకుండా ఉండేది. అది ఎక్కడ మనం వెళ్ళిన కొత్త ప్లేసు అక్కడ వాళ్ళు ఆ భైరవులు ఎందుకో వస్తు మీద ఆ దగ్గర రావడమే ఎక్కువ గురుగారు. ఆ దగ్గరకొచ్చి మీద కూడా పడుతుంటే పైకెక్కుతున్నా ఉన్నా గాని కొంచెం నాకైతే భయమనిపించింది. చందుకు భయమనిపించినట్టుంది గురుగారు. అదైతే కొంచెం ఇబ్బందేం లేదు గురుగారు. అట్లొచ్చి చేస్తే అమ్మవారు, అయ్యవారు వచ్చేసి అట్లా ఆ విధంగా ఆ రూపంలో వచ్చి తీసుకున్నారేమో అనిపించింది గురుగారు నాకైతే.
తర్వాత గ్రూప్ డిస్కషన్ మొదటిసారి పెట్టాము. ఎలా ఉంది గ్రూప్ డిస్కషన్? ఏ రకంగా ఉపయోగపడింది? పెట్టడం మంచిదేనా లేకపోతే నిద్రపోయావా?
గ్రూప్ <chuckles>
గ్రూప్ డిస్కషన్ నిద్రపోయా?
నేను నిద్రపోలేదు గురుగారు. నేను వింటూనే ఉన్నాను. అంటే ఆ టైంలో ఏంటంటే గురుగారు ఆ రోజు నైట్ కూడా కొంచెం టైర్డ్‌నెస్ ఉండటం వల్ల ఒకళ్ళిద్దరు ఏమైనా నిద్రపోయి ఉంటారు మేబీ. ఆ రోజు గ్రూప్ డిస్కషన్ వల్ల ఏంటంటే గురుగారు ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత ఒకళ్ళ అంటే ఇప్పుడు జూమ్ కాల్‌లో అడిగింది వేరే ఉంటది. డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అడిగింది కూడా వేరే ఉంటది గురుగారు. ఆ విధంగా అడగడం అనేది క్లారిటీగా మీరెంత క్లారిటీగా చెప్తారనేది కూడా గ్రూప్ డిస్కషన్‌లో జరిగినా గాని అక్కడ మనకు అదే జూమ్ కాల్‌లో జరిగినా గాని ఉంటది. క్లారిటీ ఉంటది. కానీ అక్కడ లైవ్‌లో మనం చేయటం అనేది గూడా చాలా మంచిగా అనిపించింది గురుగారు. ఎందుకంటే ఎవరు అడిగేవాళ్ళు గూడా ఏ భయం లేకుండా గూడా అడిగినట్టు నాకనిపించింది గురుగారు ఆ రోజు క్వెషన్స్. మీరు చెప్పిన సమాధానాలు వాళ్ళు విన్న మనం మీరు చెప్పిన దానికి ఏ విధంగా తీసుకున్నారనేది కూడా చాలా బాగా నేను అంటే పర్సనల్‌గా నేను అనిపించిందని చాలా బాగా అట్లాంటి గ్రూప్ డిస్కషన్ పెట్టడం వల్ల ఏంటంటే గురుగారు మనకి ఫ్యూచర్‌లో ఎట్లాంటి ఏమన్నా డౌట్‌లున్నా గాని అక్కడ క్లారిఫై అయిపోతాయి గురుగారు చాలా వరకు.
సాధకుల సపోర్ట్ ఎలా ఉంది? అసలు వంట కానీ అన్ని ఎలా జరిగినాయి? ఎవరైనా ఇబ్బంది పెట్టడం కానీ ఏదైనా జరిగినాయా? బాగా ఒళ్ళు నొప్పులు నిద్ర ఏమైనా
అహా! లేదు గురుగారు. అహా!
లేదు గురుగారు. ఆహా! అట్లాంటివి ఏం లేదు. చాలా అందరు సాధకులు గూడా ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు. మీరు కేటాయించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ పనులకు వాళ్ళు నిమగ్నమై వాళ్ళ పని వాళ్ళ వాళ్ళ పనులు చేసుకున్నారు. తర్వాత ఇది పని వంట విషయంలో గాని, వంట విషయంలో వాళ్ళు చేసేసారు. కూరగాయలు కట్ చేసే శ్రీమూర్తులుగా చేశారు. వడ్డించే విషయంలో అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, తర్వాత గిన్నెలు కడిగే దగ్గర గూడా ఎవరి పనులు వాళ్ళు చేశారు. తర్వాత క్లీన్ చేసే లాస్ట్‌లో క్లీన్ చేసినప్పుడు గూడా అందరూ కలిసి చేయటం వల్లే అంత సక్సెస్‌ఫుల్‌గా జరిగిపోయింది గురుగారు. చాలా అంటే సాధకులు ఒకళ్ళొకడికి ఇది నువ్వు చెయ్యి, ఇది నేను చేయను కాకుండా పనిని చేద్దామన్న రేంజ్‌లో ఆ విధంగానే చేశారు గురుగారు అందరూ గూడా. అస్సలకి నాకైతే <chuckles> మీ మీ పక్కనే నేను ఉండటం వల్ల గూడా చాలా అంటే చాలా అద్భుతంగా జరిగినాయి గురుగారు. నేను మామూలుగానే నన్ను మామూలుగా దర్శనాలు చేసుకునే కాడ నేనేమి పెద్దగా మొక్కుకొని ఏదో చేసుకోను. కానీ మీ పక్కన ఉండడం వల్ల ఏమో గాని గురుగారు అట్లే మమేకం అయిపోయి మీతో పాటు నడవటం అనేది దర్శనాలు గూడా చాలా బాగా జరిగినాయి గురుగారు. చాలా అంటే చాలా బాగా జరిగినాయి గురు. మన సాధకులు మీరు మీ పని మీ పక్కనే ఎక్కువ ఉండటం, మీ పక్కనే తిరగటం వల్ల గూడా ఏమో తెలియదు గురుగారు. నాకైతే చాలా పాజిటివ్ వైబ్స్ చాలా వచ్చినాయి గురు. అంతకుముందు కొద్దిగా నాకు ఇబ్బంది సాధనలో మనకు జప సాధనలో కూడా ఇబ్బందయ్యేది. వేములవాడ ఎళ్ళొచ్చిన కాడ నుంచి ఆ ఇబ్బంది కూడా చాలా వరకు తొలగిపోయింది గురుగారు.